వెళ్ళిపోదాం ఇలాగా.
కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని, ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the dynamic Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu గారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని welcome address ఇవ్వాల్సిందిగా Collector and District Magistrate Shri A S Dinesh Kumar IAS గారిని అభ్యర్థిస్తున్నాం.
సభకి నమస్కారము. గౌరవనీయులు మన రాష్ట్రానికి మార్గదర్శకులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జిల్లాని అభివృద్ధికి నిరంతర కృషి చేస్తున్న ప్రతి డోలి గ్రామానికి రహదారి సదుపాయాలు కల్పించడము, అన్ని గ్రామాల్లో ఇంటింటికి తాగునీరు అందించే దిశగా తీసుకున్న చర్యలు, మొబైల్ టవర్స్ ద్వారా కనెక్టివిటీ మెరుగుపరచడము, విద్య మరియు వైద్య రంగాల్లో ఉన్న లోపాలని పూర్తి చేయడానికి తీసుకున్న చర్యలు, ఈ ప్రాంతంలో
గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు, రాఖీ పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషం సార్, నిజంగా అభివందనం చేస్తున్నాను సార్. దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వం దాన్ని
ఇప్పుడు 5(2) కింద ఇస్తే నిలుస్తుంది కూడా అంటున్నారు. కానీ నిలవకపోతే మళ్ళా 5-10 ఏళ్ళు పోతుంది. బెనిఫిట్ రావాలి, మీకు న్యాయం చేయాలి. మీ అందరితో మాట్లాడి వీలైనంత తొందరలో, అత్యంత తొందరలో నిర్ణయం తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎప్పుడు కూడా నేను ఒక్క మంచి పని ఈరోజు చేయాలంటే సాయంత్రం వరకు కూడా వెయిట్ చేయను, ఉదయమే చేసేస్తాను. అది నా మనస్తత్వం కాబట్టి అది చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ P4 అదే సమయంలో బంగారు కుటుంబాన్ని ఒక్క నిమిషం.